హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు ఇరవై ఆరవ తేదీ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి నిన్నటి రోజున అనంతపురంలో చీనీ ధరలు అయితే వెళ్ళిన ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈరోజు ఈవినింగ్ మార్నింగ్ ఇవ్వడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల నిన్నైతే వీడియో చేయలేకపోయామండి. మరి ఈరోజు అయితే మనం ముందుగా అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మరి నిన్నటి రోజున కలకత్తా మార్కెట్ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మనం వీడియోలో చేయలేదండి. వీడియో చేసిన తర్వాత అయితే మనకు ఇన్ఫర్మేషన్ ఉండడంతో మనం కామెంట్ బాక్స్లో పిన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఈ విధంగా ఎప్పుడైనా రేట్లు పెరిగిన పెరిగినప్పుడు మరియు ఏదైనా మార్కెట్ వివరాలు లేట్గా అందినప్పుడు ఖచ్చితంగా మనం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయబడుతుంది. కామెంట్ని కూడా పిన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో మాత్రమే చిన్న ధరలు అయితే ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. మిగతా కలకత్తా, హైదరాబాద్, బెంగళూరు యొక్క మార్కెట్ అయితే మరొక వీడియోతో మేము ఎందుకు ఈరోజు ఈవినింగ్ ఆరు గంటలకైతే రావడం జరుగుతుంది. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్లో అయితే నిన్నటితో పోలిస్తే రేట్ అయితే కొద్దిగా పెరిగిందండి, చాలా ఏం కాదు. మరి నిన్నటి రోజునైతే ఇరవై వేల నుంచి మొదలై ఇరవై ఐదు వేల రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు కూడా పద్దెనిమిది పంతొమ్మిది వేల నుంచి మొదలై, అంటే క్వాలిటీ ఉన్న కాయలు మాత్రమే అండి, క్వాలిటీ ఉంటే మాత్రమే ఇరవై పద్దెనిమిది వేల నుంచి అయితే మొదలయ్యాయి. మరి అన్క్వాలిటీ కాయలు అయితే పదివేలు పన్నెండు వేలు అలా వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు క్వాలిటీ ఉన్న కాయలు వచ్చేసి పది పన్నెండు వేల నుంచి మొదలై, అంటే సారీ అండి, పద్దెనిమిది ఇరవై వేల నుంచి మొదలై క్వాలిటీ ఉన్న కాయలు సూపర్ టాప్లు అయితే ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే వెళ్ళడం జరిగిందండి. నిన్న నిన్నటితో పోలిస్తే ఒక ఐదు వందల రూపాయలు మాత్రమే పెరిగిందని చెప్పవచ్చు. మరి తోటల దగ్గర ఏ విధంగా రేటు వెళ్తున్నాయి అంటే చాలా వరకు మనకు కామెంట్ చేస్తున్న వారు మరియు మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే ఇరవై వేల నుంచి ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఏడు వేలు ఆ విధంగా ఉన్నాయండి. మరి వాటి యొక్క కాయలను బట్టి అయితే ఉంది. మంగు అలాంటి కొద్దిగా ఉన్న ఉన్నదానికి క్వాలిటీ తక్కువ ఉంటే ముప్పై వేల లోపు అయితే వెళ్ళడం జరుగుతుంది. మరి క్వాలిటీ కనుక ఉన్నట్లయితే ముప్పై వేల నుంచి ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు వరకు అయితే ఎక్కువగా వెళ్ళడం జరుగుతుందండి. ముప్పై నుంచి ముప్పై ఐదు లోపు. మరి చాలా క్వాలిటీ మంచి షైనింగ్ ఫుల్ సైజు ఉంటే మాత్రం ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వేల లోపు అయితే చాలా వరకు జరుగుతుంది. మరి ముప్పై ఐదు ముప్పై ఎనిమిది అయితే కొద్ది తక్కువగానే జరుగుతుందండి. తోటల్లో సూట్ కూడా ఉంటుంది, ప్రతి ఒక్కరూ గమనించగలరు.